అమ్మా లైసెన్స్ ఉందా నీకు? బండి ఎవరిదమ్మా? మీ పేరెంట్స్ నమ్మరమ్మా సార్? మీకు బండి ఎందుకు ఇచ్చారు అడుగుతా. మీకు లైసెన్స్ లేదు, తలకి helmet లేదు.
సార్, అప్లై చేసాం.
ఏంటమ్మా
అప్లై చేసాం, రావడం.
మరి బండి నడపకూడదు కదమ్మా అప్లై చేసి రాకపోతే.
కాలేజ్ డ్రాప్ చేయడానికి వెళ్తాం సార్, ఇక్కడ బీసెంట్ రోడ్ సార్.
మీ పేరెంట్స్ నమ్మరండి ఒకసారి మాట్లాడదాం. traffic rules తెలుసమ్మా మీకు? ట్రిపుల్ రైడింగ్ వెళ్ళకూడదని తెలీదా? helmet పెట్టుకోవాలని తెలుసా? మరి తెలుసుకోవడం ఎందుకు పాటించట్లేదు? లైసెన్స్ లేకుండా బండి నడపకూడదు, helmet లేకుండా బండి నడపకూడదు, బండి మీద ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు. మీరు చేసే అఫెన్సే.
సార్, లైసెన్స్ అప్లై చేసాం సార్. బండి రీసెంట్గా కొన్నాం, దీనికి helmet ఇస్తా అన్నారు. మా అన్నని అడగమన్నాము, అడిగి సార్ అంటే వాళ్ళు ఇవ్వము అని చెప్పేస్తే మేము కొనుక్కుందామని వెయిట్ చేస్తున్నాం సార్.
వాళ్ళు ఇవ్వకపోతే మీరు పెట్టుకోరు, కొనుక్కోరు. ఇంకా ఎన్నాళ్ళు బండి కొని?
దసరా కొన్నాం.
ఎన్నాళ్ళు అయింది? 4 months అవుతుంది. వాళ్ళు ఇవ్వకపోతే ఇంక helmet మీరు కొనుక్కోరు. ఇంకా వాళ్ళు ఇచ్చాక వెయిట్ చేస్తూ ఉంటారు. అలాగా
కొనుక్కుంటాం సార్. మా అన్న అడిగి ఏ విషయం చెప్తాము అన్నారని ఆగాం సార్.
బండి అయితే పంపించలేదమ్మా. అయితే మీ పేరెంట్స్ రావాలి, లేదా బండి సీజ్ చేయాలి. నమస్తే అమ్మా, నేను traffic ఎస్ఐని మాట్లాడుతున్నాను. అలా కాదమ్మా, ఇప్పుడు మీ పిల్లల సేఫ్టీ మీకు ఇంపార్టెంట్ కాదమ్మా. లైసెన్స్ అప్లై చేయడం కదమ్మా. మీ పాప ముగ్గురు ఎక్కించిన బండి మీద తిరుగుతుందమ్మా. ట్రిపుల్ రైడింగ్ వెళ్ళకూడదు కదమ్మా బండి మీద. ఎగ్జామ్స్ ఇంపార్టెంట్ అమ్మా, లైఫ్ ఇంపార్టెంట్ అమ్మా. అమ్మా మీ బండి రిలీజ్ చేయాలంటే మీ లైసెన్స్ ఉన్న వాళ్ళు ఎవరన్నా మీ ఇంట్లో వాళ్ళు వస్తేనే పంపిస్తారు, లేకపోతే బండి పంపించేది లేదమ్మా.